అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. ఒకరి అలవాట్లు తెలుసుకోవాలంటే వాళ్ళతో కలిసి ప్రయాణం చేయాలి. ఒకరి స్వభావం తెలియాలంటే వారికి స్వేచ్ఛ ఇవ్వాలి. ఒకరి ఉద్దేశం బయటపడాలంటే వాళ్ళకి అప్పు ఇవ్వాలి. ఇలా ఒకరి గురించి ఇంకొకరు తెలుసుకోవాలంటే వారితో కలిసి ప్రయాణం చేసినప్పుడు మాత్రమే ఆ మనిషి యొక్క స్వభావాలు, గుణాలు, మంచి చెడులు అన్నీ మనకు తెలుస్తాయి. పై విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. జీవితాన్ని ఆనందమయం చేసుకోండి.